2025 సంవత్సరం అంతా తండ్రి అయిన దేవుడు మనల్ని కాపాడుతూ, మనల్ని పోషిస్తూ, మన మార్గాలలో, మన పనులలో ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి ఆయన మనల్ని రక్షించి కాపాడి ఈ 2026 సంవత్సరంలో మొదటి రోజులో మనం ఉన్నాము. ఉదయం పూట ఆయన సన్నిధిలో, దేవుని సన్నిధిలో మనం నివసించటం ఎంతో భాగ్యము, అదృష్టము. ఈ 2026 సంవత్సరం మొదటి రోజు మనుషులు చాలా మంది ఏమండి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఎక్కడ గడుపుతారు? లోకంలో గడుపుతారు, లేకపోతే బారులో గడుపుతారు, లేకపోతే పబ్బుల్లో, ఇలా బీచ్ల దగ్గర, పబ్బుల దగ్గర, పార్కుల దగ్గర, వారికి ఇష్టం వచ్చినట్టు ప్రదేశాల్లో వారు ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. వారికి తెలియని విషయం ఏంటంటే, 25 గుడ్ బై చెప్పావు అని నువ్వు అనుకుంటున్నావు, కాలమే నీకు గుడ్ బై చెప్తుంది. సంగతి తెలుసుకోవాలి. కాలం వేగం అయిపోతుంది, తరాలు తరాలు గతించిపోతున్నాయి. నాకు ముందు తరాలు అంటే మా తాతకి నాన్న వాళ్ళ తరం అయిపోయింది, మా తాతగారి తరం అయిపోయింది, ఇప్పుడు మా నాన్నగారి తరం, వారి తరం కూడా కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు తరం వెళ్ళిపోద్ది, తర్వాత మా తరం, మన తరం తర్వాత మళ్ళీ మన పిల్లల తరం. అంటే సత్యం ఏంటంటే ఈ విశ్వం ఉంటది, మనం ఉండము. గడియారం ఉంటది, మనం ఉండము. క్యాలెండర్ ఉంటది, మనం ఉండము. ఇది అసలైన సత్యము. గడియారంలో బ్యాటరీ మారుస్తామేమో కానీ గడియారం అలాగే ఉంటుందండి. క్యాలెండర్ మారుస్తాం, 2025 క్యాలెండర్ ఎవరు పెట్టుకోరు, తీసి పడేస్తారు. మరలా నూతన సంవత్సరం, నూతన సంవత్సరం జనవరి నెల క్యాలెండర్ ఇంట్లో పెట్టుకుంటారు. అంటే ప్రతి క్యాలెండర్ మారిపోతుంది, మనుషులు మాత్రము మారటం లేదు, మనుషుల ప్రవర్తన మారటం లేదు, మనుషుల హృదయాలు మారటం లేదు, మనుషుల ఆలోచనలు మారటం లేదు. మారవలసింది క్యాలెండర్ కాదండి, గడియారం కాదు. మనిషికి ఉన్న క్యారెక్టర్ మారాలి, మనిషి జీవితం మారిపోవాలి, మనిషి హృదయాలు మారిపోవాలి, దేవుడు పనిలో ఉండాలి.
నీకు ఇచ్చిన ఆయుష్ కాలం చాలా చిన్నదే. రాత్రి మాట్లాడుకున్నాం, ఆయుష్ కాలం చాలా చిన్నది. నాడు భక్తుల జీవితాల ఆయుష్ కాలం 900, 600, 700, 800 సంవత్సరాలు బ్రతికినటువంటి భక్తులు. మనం కాలంకాలకు వచ్చేసరికి, మన జనరేషన్కి వచ్చేసరికి, మన తరానికి వచ్చేసరికి కాలము వేగం అయిపోయింది, ఆయుష్ కాలము తగ్గిపోయింది. ఇప్పుడు ఆయుష్ కాలం 60, 70. అది దావీదు గారు రాస్తాడు. 60 లేక 70 సంవత్సరంలో అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరములు అంటాడు. మళ్ళీ యాకోబు పత్రిక వచ్చేసరికి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిది అంటాడు. అంటే ఆవిరి కొంతసేపు కనబడింది, కొంతసేపే కనబడిన క్యాలెండర్ సంవత్సరం ఎంత వేగంగా వెళ్ళిపోయింది ఒకసారి ఆలోచించండి. క్యాలెండర్ వెళ్ళిపోయింది, ఆవిరైపోయింది. 2026వ సంవత్సరంలో అడుగు పెట్టాం. ఈ అడుగు పెట్టడానికి కారణం ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఎందుకంటే 2025 జనవరి మొదటి రోజు నుంచి 2025 డిసెంబర్ 31 వరకు నిన్ను కాపాడింది దేవుడు, నిన్ను రక్షించింది దేవుడు, నీ ప్రయాణాలలో కాపాడింది దేవుడు, నిన్ను పోషించింది దేవుడు. అంటే మనుషులందరినీ పోషిస్తుంది కన్న తండ్రి అయిన దేవుడు. 25లో చనిపోయిన వారు చాలా మంది కనబడతారు. 26 చూడలేని వారు సమాజంలో కనబడతారు. ఈరోజు మనం 2026లో అడుగు పెట్టామంటే అది దేవుని యొక్క మహాకృప. ఆయన పెట్టిన భిక్ష అనుకోవాలి. ఆయన ఇచ్చిన ఆయుష్ కాలం. ఆయన అనుకున్నాడు మనం ఉండాలని. అందుకే దేవుడికి ఎల్లప్పుడూ ఏం చేయాలి తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రిక, ప్రతి విషయం నందు
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
చెల్లించుడి.
ప్రతి విషయమందు నూతన సంవత్సరంలో 2026లో మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. తర్వాత చదువు.
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము
యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము ఇలాగు చేయుట
ఇలా చేయుట. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
యేసుక్రీస్తుకు నందు మీ విషయంలో దేవుని చిత్తము. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే యేసుక్రీస్తు నందు మనం చెల్లించాలి. ఎందుకంటే అది దేవునికి ఇష్టమైందండి. ఎందుకంటే మనల్ని కాపాడుతుంది దేవుడే, మనల్ని రక్షిస్తుంది దేవుడే, మనల్ని పోషిస్తుంది దేవుడే. నిన్ను ఎన్ని ప్రమాదం నుంచి కాపాడాడు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎందుకు నిన్ను కాపాడాడు? నువ్వు నేను ఆయనకు కావాలి, మీరందరూ ఆయనకు కావాలి, మీరందరూ ఆయన దృష్టిలో ఉన్నారు.
మనం దేవుని హస్తాలలో క్రింద ఉన్న ప్రియమైన దేవుని పిల్లరా, ఒక కోడి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందండి? ఏదన్నా ఆ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి అటాక్ చేస్తున్నప్పుడు వెంటనే ఆ కోడి ఏం చేస్తుందో తెలుసా? ఆ రెక్కలను చాటి దాని కిందకి తన పిల్లల్ని చేర్చుకుంటది.
ఉండాలి.
అలాగే తండ్రి అయిన దేవుడు మనలందరినీ కాపాడుతున్నాడు, కనికరిస్తున్నాడు, ఏమండి, మన మీద జాలి చూపిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తండ్రి, ఈ సంవత్సరం నాకు ఇచ్చావు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నాకంటే ముందు ఎంతో మంది వెళ్ళిపోయారు తండ్రి, నేను ఇంకా సజీవులుగా ఉన్నాను, నేను ఇంకా భూమి మీద బ్రతికే ఉన్నాను అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దావీదు గారు మాట చెప్తాడండి. ఒకసారి కీర్తన గ్రంథం చూడండి. కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 11వ వచనం చూడండి ప్రియులారా.
మార్గములన్నిటిలో
నీ మార్గములన్నిటిలో, మన మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన అంటే ఎవరో?
కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి
తండ్రి అయిన దేవుడు నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
తన దూతను ఆజ్ఞాపించి
ఇక ఏ ప్రమాదాలు, ఎన్ని ప్రమాదాల నుంచి కాపాడాడు తెలుసా దేవుడు?
నీ పాదములకు రాయి తగలు
నీ పాదములకు రాయి తగలకుండా
వారు నిన్ను తమ చేతుల మీద
వారు నిన్ను తమ చేతులు
తమ చేతుల మీద
ఎత్తి
ఎత్తి పట్టుకొని
వారు నిన్ను ఎత్తి పట్టుకొందురు.
పట్టుకొందురు.
ఏమండి, ఈ మాట చూడండి ఎంత అద్భుతంగా దేవుడు రాయించారు. మనల్ని కాపాడేది స్నేహితులు కాదండి, బంధువులు కాదు, అన్నదమ్ములు కాదు, రక్త సంబంధులు కాదు. నీకు కనబడని దేవుడు, నీ దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. ఎలా కాపాడుతున్నాడు?
నీ పాదములకు రాయి
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
రాయి వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
చూడండి ఎంత ఇష్టం తండ్రి అయిన దేవుడికి మన మీద ఆయనకున్న ప్రేమ చూడండి. కానీ మనం మాత్రం ఆయన విడిచిపెట్టేస్తున్నాం. మనం మాత్రం ఆయన గురించి గుర్తించట్లేదు. మనం మాత్రం దేవుని విడిచిపెట్టేస్తాం, దేవుడి కొరకు బ్రతకం, దేవుడి కొరకు ఆలోచించం. ఆయన మాత్రము తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇగో నా పిల్లోడు, నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు, ఇగో ఆ మార్గంలో ఏదో ప్రమాదం ఉంది, వెళ్ళి కాపాడని చెప్పేసి ఎవరికి ఆజ్ఞాపిస్తున్నాడు తండ్రి దేవుడు?
దూతలు.
దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు అంటండి. చూడండి మనం అంటే అంత ఇష్టమో ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుడు. ఎన్ని రోడ్ల మీద మనం ఎన్ని ప్రయాణాలు చేసామండి. ఎక్కడైనా మనకి చిన్న చిన్న గీతన పడిందండి. కానీ దేవుడు తన దూతలకి ఆజ్ఞ జారీ చేశాడు, నాకు బిడ్డలు కాపాడు. ఎంతమంది మన ముందు వెళ్ళిపోయారో ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుడు ద్వారా. నీ మార్గములన్నిటిలో ఆయన కాపాడుతున్నాడు, నీ ప్రయాణంలో ఆయన కాపాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరం కావాల్సింది నూతనంలో ఏది ఉండదండి. ఎందుకంటే ప్రసంగిక రాసిన గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, తరము వెంబడి తరము గతించిపోచున్నది. అంటే తరాలు గతించిపోచున్నవి, తరాలు గతించిపోచున్నది.
ముందు జరిగినది ఇప్పుడు జరుగుతుంది.
ఆ మాట చదవండి ఒకసారి.
ప్రసంగి గారు రాసిన గ్రంథము
1వ అధ్యాయం 4వ వచనం.
1వ అధ్యాయం 4వ వచనం చూడండి ప్రియులారా.
తరం వెంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిల్చున్నది.
తరము వెంబడి తరము గతించిపోచున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది. 9వ వచనం చూడండి ఒకసారి. అది
మునుపుడు ఉన్నదే ఉండబోవున్నది.
మునుపటి ఉన్నదే ఇక ఉండబోతున్నది, మునుపు జరిగినదే ఇక జరిగిపోతున్నది.
ఇక ఉండనున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోవున్నది.
ఏమండి, సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదంటే ప్రేమైన దేవుని పిల్లరా.
సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు.
ఏమండి, 2025లో సూర్యుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, వర్షాలు పడినాయి, చలి వచ్చింది, అన్నీ ఉన్నాయి. కానీ 2026లో కూడా ఏమంటే సూర్యుడు వస్తున్నాడు, చంద్రుడు వస్తున్నాడు, వర్షాలు పడతాయి, చలికాలం ఉంది, ఎండాకాలం ఉంది, అన్నీ ఉన్నాయి. సేమ్ టు సేమ్. మునుపు జరిగిందే ఇప్పుడు జరుగుతుంది. కొత్తది ఏమీ లేదండి, కొత్తది ఏమీ లేదు. కానీ మనమే కొత్త నూతన సంవత్సరం అని శుభాకాంక్షలు చెప్పుకున్నాం. నూతనంగా మారవలసింది ప్రకృతి కాదండి, మనిషి. నూతనంగా మారవలసింది మనుషులు మారాలి, మనుషుల హృదయాలు మారాలి, మనుషులు ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి, మనుషులు దేవుడి దగ్గరికి రావాలి, మనుషుల్లో ఉన్న ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టేసి ఇక నూతనంగా నూతనంగా బ్రతికేటట్టుగా మన నూతన జీవితాలలో వెలిగించాలి ప్రేమైన దేవుడి పిల్లలు. నూతనమైనది ఏది లేదు. అప్పుడు భూమి తిరుగుతుంది, ఇప్పుడు భూమి తిరుగుతుంది. కానీ మనం తెలుసుకోవాల్సిన అక్షర సత్యం ఏంటంటే క్యాలెండర్లు మారిపోతున్నాయి, క్యారెక్టర్ మాత్రం మారటం లేదు. మారవాల్సింది క్యాలెండర్ కాదండి, క్యారెక్టర్ మారాలి. ఏమంటే మారవాల్సింది గడియారంలో బ్యాటరీ కాదండి, మారవలసింది నీ మనస్సు, నీ హృదయాలలో ఉన్న మనసు మార్చుకో. అందుకే దేవుడు నీకు ఆయుష్నిస్తున్నాడు. అందుకే నీ మార్గం అన్నింటిలో దేవుడు రక్షిస్తున్నాడు. అందుకే నీ గురించి దూతలకు ఆజ్ఞాపించి నీకు కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోకుండా తన దేవుడు కాపాడుతున్నాడు. ఆయన కింద మనం ఉన్నాం ప్రేమైన దేవుని పిల్లరా. ఆయన ఆలోచనలో మనం ఉండాలి. ఆయన మన ఆలోచనలో ఉన్నాడు. ఆయన మన తండ్రి అయిన దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు నా పిల్లలు భూమి మీదకి వచ్చారు, నా పిల్లలకి ఏం కావాలనేది ఆయన ఎదురు చూస్తున్నాడు. మనమేమో ఇదేం ఎదురు చూస్తున్నాం అండి, నూతన సంవత్సరం ఇప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నాం. నూతన సంవత్సరం రాగానే కాబట్టి ఇంటికి రంగు, ఒంటికి కొత్త బట్టలు, ఇదే కదండి. పిండి వంటలు, ఏమండి సున్నాలు, ఇవే కదండి వేసుకునేది సహజంగా మనుషులందరూ. కానీ వేయవలసుకుంది ఏంటో తెలుసా? నూతన సృష్టిలో నూతన ఒక వాక్యాన్ని మన హృదయంలో వేసుకొని ప్రేమ దేవుని పిల్ల. 2025లో నేను ఏమి చేయలేదు అనుకుంటున్నావా? అయితే 2026లో నువ్వు దేవుడి కొరకు బ్రతకాలి. 2026లో బైబిల్లో 66 పుస్తకాలు చదివి మహాజ్ఞాన గ్రంథాన్ని నీకు ఉదక స్నానంతో చెయ్యాలి ప్రేమైన దేవుని పిల్లల. వాక్యం అనే ఆ యొక్క వాక్యము మన హృదయాలకు వెళ్ళిపోవాలి ప్రేమైన దేవుడు. 2026లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నిసార్లు చదవాలో అన్నిసార్లు చదవాలి.
ఇంకా ఎక్కువగా మరి ఎక్కువగా దేవుడు కొరకు బ్రతికేటట్టుగా మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని పిల్లలు. అందుకే దేవుడు నరుల్ని పరిశీలిస్తున్నాడు. ఎందుకంటే ఆయుష్కాలం చిన్నది, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదండి. అదే మాట ఉంటుంది చూడండి ఒకసారి, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం చూడండి ప్రియులారా. తమ కాలము ఎప్పుడు వచ్చినో నరులు ఎరగరు.
వచ్చును నరులు ఎరుగుదురు.
తమ కాలము ఎప్పుడు వస్తుందో తెలియదండి. అంటే ఈ భూమి మీద ప్రతి మనిషి వెళ్ళిపోవాలి. సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. మనిషి ఆయుష్కాలం తగ్గిపోతుంది. ఏమంటే బాల్యం వయసు ఉన్న వాళ్ళు యవన వయసుకు వచ్చేస్తున్నారు. యవన వయసు ఉన్న వాళ్ళు నడిప్రాయానికి వచ్చేస్తున్నారు.
నడిప్రాయం.
నడిప్రాయం ఉన్న వాళ్ళు వృద్ధాప్యంకి వచ్చేస్తున్నారు. కానీ కాలాలు మారిపోతున్నాయి, సమయాలు మారిపోతున్నాయి, క్యాలెండర్ మారిపోతున్నాయి. ఏమండి, కానీ మనుషులు మాత్రం మారిపోలు ప్రియమైన దేవుని పిల్లలారా. మనుషులు మారటం లేదు. ఎందుకు మారటం లేదంటే ఈ లోకంలో వాడు పనిచేస్తున్నాడు, అపవాది అనేది. వాడు మాయలో పడిపోయారండి. అందుకే నరులు కాలం ఎప్పుడు వచ్చినో నరులు ఎరగరండి, ఎరగాలి. ఎందుకంటే తెలుసుకోవాలి ప్రియమైన దేవుడి పిల్లలారా. ఒక గంట, ఒక క్షణం కూడా మనం తీసుకురాలేమండి. ఒక్క రోజు మనం తీసుకురాగలుగుతామా? తీసుకురాము. కాలం మన చేతిలో లేదండి. ప్రతి మనిషి హ్యాపీ అని చెప్పుకుంటారు, కానీ కాలం ఇచ్చేది ఎవరండి? దేవుడు. సమయమును కాలమును నా స్వాధీనంలో ఉన్నాయంటాడు.
తండ్రి స్వామి
తండ్రి స్వాధీనంలో
రైట్.
ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక ఈ సంవత్సరంలో కొత్తది ఏమి ఉండదండి. మునుపు జరిగింది ఇప్పుడు జరుగుతుంది, మునుపు సూర్యుడు వచ్చాడు ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు సూర్యుడు వస్తాడు. కొత్తది ఏమీ లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. కాలం మనకి గుడ్ బై చెప్తుంది, కాలమే అందరినీ బాయ్ చెప్తుంది. ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని సంవత్సరాల తర్వాత భూమి మీద ఎవరైనా ఉంటారండి? ఎవరు ఉండరు. ఈ 2026 సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి అతను 2027లో జనవరి వచ్చేసరికి ఉంటారండి? ఉండదు. ఎందుకంటే రేపేమి సంభవించడం నీకు తెలియదు. నీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిది అన్నాడండి యాకోబు రాసిన పత్రికలో.
అంతలో పోయి ఆవిరి వంటిది.
అంటే ఉండరండి. సమయమును కాలములు మన చేతిలో లేవు, తండ్రి చేతిలో ఉన్నాయి. జననాలు మరణాలు తండ్రి చేతిలో ఉన్నాయి. ప్రియమైన దేవుడి పిల్లరా, నీ కాలం నీకు వచ్చినప్పుడే దేవుని పని జరిగించు. నీ ఆయుష్కాలం ఉన్నప్పుడే దేవుడు ఖర్చు పెట్టు. ఖర్చు పెట్టకుండా ఏ పని అవ్వదండి. పని చేయకుండా సువార్త పని వెళ్తుందండి, ఏ పని అవ్వదు. నీ ఆయుష్కాలం ఉన్నప్పుడే నువ్వు బరువు ఎత్తాల్సినప్పుడే పని చేయి. ముసలి వయసుకు వచ్చేసినాక ఏం చేస్తామండి? ఏమీ చేయలేవు.
అందుకే నీ యవ్వనంలోనే దేవుడి పని చేయమన్నాడు. యవ్వనంలో ఉన్నప్పుడే దేవుడి కాడిని మోయాలి. యవ్వనంలో ఉన్నప్పుడే దేవుడి గురించి ఆలోచించాలి. అంతా అయిపోయినాక దేవుడి గురించి ఆలోచిస్తానంటే ఇంకేం చేయలేవు. కనుక ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లరా, ప్రతి సంవత్సరాలు మారిపోతున్నాయి, మనం కూడా మారాలి.
పెట్టు.
ఇంకా ఎక్కువగా పని చేయాలి. 2025లో చేసిన పనుల కంటే మరి ఎక్కువగా పనులు చేయటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. మరో మాట చూద్దాం. రెండో కొరింథీ పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం చూడండి.
కాగా ఎవడైనను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. అంటే క్రీస్తు యేసునందున్న ప్రతి ఒక్కరికి ఏంటంటే నూతన సృష్టి. మనిషి ఆయుష్ కాలము గడ్డి పువ్వు లాంటిది ప్రియమైన దేవుడు. ఎప్పుడు వాడిపోతుందో తెలియదు, ఎప్పుడు మాయమైపోతామో తెలియదు, ఎప్పుడు ఆవిరైపోతామో తెలియదు. క్రీస్తు యేసునందున ఎడల నూతన సృష్టి. ఎవరిలో ఉండాలండి? క్రీస్తులో ఉంటేనే సంతోషం అండి, క్రీస్తులో ఉంటేనే ఆనందం అండి, క్రీస్తులో ఉంటే బలం అండి, క్రీస్తులో ఉంటేనే ధైర్యము. క్రీస్తు యేసునందు నూతన సృష్టి, నూతన సృష్టి, నూతనంగా నువ్వు మారాలి ప్రియమైన దేవుడు. సృష్టి తన పని తను చేసుకుంటుందండి. సృష్టిలో మానవుడు మాత్రమే తన పని చేసుకుంటున్నాడు. మీకు అర్థమైందండి? దేవుడు చెప్పినట్టుగా సృష్టి తన పని తను చేసుకుంటుంది, కానీ మానవుడు మాత్రం దేవుడు చెప్పినట్టుగా మాత్రము లేడు ప్రియమైన దేవుడు పిల్లలు. చూడండి, సమాజం చూడండి ఎటు వెళ్ళిపోతుందో. ఈ డిసెంబర్ 31 నైట్ చూడండి, ఎన్ని పబ్బుల్లో, ఎన్ని క్లబ్బుల్లో, ఎన్ని పార్కుల్లో మనుషులందరూ ఎటువైపోతున్న సమాజం ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లరా. తాగేసి పడిపోయిన వారు ఎంతమంది ఉన్నారు? తాగేసి రోడ్ల మీద బళ్ళు స్పీడ్గా వెళ్ళిపోయి చచ్చిపోయిన వారు ఎంతమంది ఉన్నారండి? కాళ్ళు చేతులు ఇరుక్కుపోయిన వారు ఎంతమంది ఉన్నారు? వారికి ఏమర్థమైంది? నూతన సంవత్సరం రాగానే తిని త్రాగమనండి, నూతన సంవత్సరం రాగానే బార్లో కూర్చొని ఎంజాయ్ చేయమనండి, నూతన సంవత్సరం రాగానే ఏమంటే కొత్త బట్టలు కట్టుకొని విందు వినోదం, ఏమంటే ఎంజాయ్మెంట్, ఇవేనండి? ఇవి కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇది లోకం అనుకుంటుంది, లోకం అనుకుంటుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? క్రీస్తులో ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి.
నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయెను.
పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. క్రీస్తులో ఉంటేనే నూతన సృష్టి ప్రియమైన దేవుడి పిల్లలారా. క్రీస్తులో ఆనందం ఉంటదండి, క్రీస్తులో సంతోషం ఉంటదండి.
అలాంటి సంతోషంలో ఈరోజు 2026 సంవత్సరంలో జనవరిలో మనలందరినీ దేవుడు కాపాడి క్రీస్తులో ఆనందాన్ని ఇస్తున్నాడు మనకి. ఎందుకంటే ఆనందం అనేది లోకంలో ఉండదండి, కుటుంబంలో ఉండదు, ఎక్కడ ఉండదు. ఆనందం దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే దావీదు గారు నేను దివారాత్రము దేవుని ధ్యానించానంటాడు, దేవుని సన్నిధికి ఆనందంగా వెళ్తానని అంటాడు. దేవుని సన్నిధిలో ఉంటేనే ఎంతో సంతోషం అంటాడండి దావీదు గారు. అలాంటి సంతోషం మనము కూడా ఈ నూతన సంవత్సరము మొదటి రోజు, ఏమంటే జనవరి మొదటి రోజు దేవుని కొరకు బ్రతకాలని ఒక తీర్మానం తీసుకోవాలి. ప్రేమ దేవుని పిల్లలు, తీర్మానం తీసుకోవాలి. నూతన సంవత్సరాలు వెలుపు, నూతన సంవత్సరం రాగానే ప్రతి మనిషి ఒక తీర్మానం తీసుకోవాలి. దేవుని కొరకు నేను బ్రతుకుతాను, దేవుడి ఆలోచనలో ఉంటాను, నేను కోపగించుకోను, నేను సమాధానంతో ఉంటాను, నేను సాత్వికంతో ఉంటాను, నేను ప్రేమ కలిగి ఉంటాను. కాబట్టి ఇవన్నీ ఆత్మఫలాలు మీకు తెలుసు కదండి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం. ఇలాగా కొత్త నూతన సంవత్సరంలో మన జీవితాలు మారిపోవాలి. నూతన సంవత్సరంలో మన కోపాన్ని తగ్గించుకోవాలి. నూతన సంవత్సరంలో దేవుడి కొరకు ఎలా బ్రతకాలి, నేను ఏం చేస్తే దేవుడు ఇష్టపడతాడు అనేది ఆలోచించాలి. నేను ఎలా ఉంటే దేవుడు ఇష్టపడతాడు అది ఆలోచించాలి. నేను ఎలా మాట్లాడితే దేవుడు ఇష్టపడతాడు అది ఆలోచించాలి. నేను ఎలా నడిస్తే దేవుడు ఇష్టపడతాడు అది ఆలోచించాలి. అందుకే నూతన సృష్టి, నూతన సంవత్సరం దేవుడు మనందరికీ ఇచ్చాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడి కొరకు ఇంకా గొప్పగా మనం బ్రతకాలండి. ఎందుకంటే గొప్పగా బ్రతికితేనే దేవుడు మనకి పరలోకం ఇస్తాడు. మన ఇష్టానుసారం మనం బ్రతకూడదండి. నా ఇష్టం వచ్చినట్టు మనం బ్రతకూడదు. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్ కాలము దేవుడి కొరకే బ్రతకాలి. మరొక మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చూడండి.
ఈ లోక మర్యాద అనుసరింపక
మీరు క్రీస్తును నమ్ముకున్న క్రైస్తవులుగా పిలువబడుతున్న మీరు, క్రీస్తును వెంబడించిన వారు మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా. చాలా మంది చూడండి, ఈ లోకంలో ఉన్న వాటి మీద దృష్టి పెడతారు. ఈ లోకంలో ఉన్న వాటి మీదే పరుగులు తీస్తారు. ఈ లోకం మీద ఉన్న వాటి మీద శ్రద్ధ పెడతారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు క్రీస్తును నమ్ముకున్నారు కదా, నన్ను నమ్ముకున్నారు కదా, నన్ను తెలుసుకున్నారు కదా, క్రీస్తు కొరకు మనము ఏమండి, క్రీస్తు రక్తంలో మనకు కడగబడిన వారు మనము, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపద్దు.
ఈ లోక మర్యాద అనుసరింపక
అసలు ఈ లోకం గురించి ఆలోచించద్దండి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నది ఏంటంటే పాపమే కదండి. ఈ లోకంలో ఉన్నది ఏంటంటే ఏమంటే అంతా మాయ కదండి. ఈ మాయలో మీరు పడమాకండి. ఈ లోక మర్యాద మీరు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమని ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం చెందండి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని పరిశీలించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన రూపాంతరం పొందుడి.
రూపాంతరం చెందండి. మీ మనస్సు మారాలి, మీ హృదయాలు మారాలి. నూతన సృష్టిలో మారవలసింది క్యాలెండర్ కదండి, క్యారెక్టర్ మారాలి.
కనుక ఆలోచన ప్రియమైన దేవుని పిల్లలారా, సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో దేవుని చిత్తం మీద మీరు పరిశీలించండి. దేవునికి ఏమి ఇష్టమో ఆలోచించండి. నిన్ను వాళ్ళు నీ పొరుగు గారిని ప్రేమించమన్నాడు తండ్రి అయిన దేవుడు. ఇవి ఆకలిగా ఉన్న వారికి భోజనం పెట్టమన్నాడు తండ్రి అయిన దేవుడు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఈ సంవత్సరంలో మరి ఎక్కువగా చేయాలండి. ఎందుకంటే దేవుని చిత్తం మీద మనం పరిశీలించాలి. పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగునట్లు రూపాంతరము పొందుడి. రూపాంతరం చెందాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే మనసు మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం లేని వారు బాప్తిసం తీసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకంటే సమయం ఇచ్చింది ఆయనే, ఏమండి కాలాలు ఇచ్చింది ఆయనే. నీ ఆయుష్కాలం ఉన్నప్పుడే నువ్వు దేవుడి కొరకు బ్రతుకు. నీ ఆయుష్కాలం ఉన్నప్పుడే దేవుని పని చెయ్యి. నీ ఆయుష్కాలం ఉన్నప్పుడే దేవుని గురించి ఆలోచించు. ఎందుకంటే జననాలు మరణాలు ఆయన చేతిలో ఉన్నాయి. సమయాలు కాలాలు వేగంగా వెళ్ళిపోతున్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే వీరి లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగునట్లు రూపాంతరం పొందండి.
అనుసరింపక అనుకూలమును పూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగునట్లు రూపాంతరం పొందుడి.
నూతన సంవత్సరంలో నూతన హృదయాలు దేవునికి ఇవ్వండి. నూతన హృదయాలు దేవునికి ఇస్తే ఆయన సంతోషపడతాడు. అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోండి. దేవుని సంతోషించి చెప్పుకోండి. దేవుడు ఇష్టపడతాడు ప్రేమ దేవుని. దేవునిలో లేక, దేవుని పనిని చేయక, దేవుని సన్నిధికి రాక, ఏమండి దేవుని గురించి ఆలోచించకపోతే ఎలాగ ప్రియమైన దేవుని పిల్లరా? ఇంకా మరి ఎక్కువగా దేవుని కొరకు బ్రతకాలండి. ఎందుకంటే ఒక్కసారి మనం కన్ను మూస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం మీ అందరికీ తెలుసు. కన్ను మూయక ముందే దేవుని పని చెయ్యాలండి. ఈ గుండె ఆగక ముందే దేవుని పని చెయ్యాలి. దేవుడి గురించి ప్రకటించాలి. ఎందుకంటే అంత గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడండి, రక్షణ ఇచ్చాడండి. అంతకంటే గొప్ప భాగ్యం ఎవరిస్తారు ప్రియమైన దేవుని పిల్లరా? ఆలోచించండి. నూతన సంవత్సరము నూతన హృదయాలుగా దేవుని మందిరంలో కనబడాలండి. మారవలసింది మనసులు మారాలి, క్యాలెండర్ కాదండి. మారవలసింది మనసులు, హృదయాలు, జీవితాలు మారాలి ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి. 2026 జనవరిలో పూర్తిగా బైబిల్ చదవండి. 66 పుస్తకాలు మహాజ్ఞానం చదవండి, మీకు అర్థమవుతుంది. 2026లో ఇంకా గొప్పగా నేను పాటలు పాడాలి. 2026లో గొప్పగా నేను పరిచయం చేయాలి, సువార్త ప్రకటించాలి, అనేకులకి నేను సహాయం చేయాలి. ఇవన్నీ దేవుడికి ఇష్టం. దేవుడికి ఇష్టమైన కార్యక్రమాల్లో ఎక్కువగా ఉంటే దేవుడు సంతోషపడతాడు ప్రేమ దేవుడు.
సృష్టిలో నూతనమైనది ఏది ఉండదండి. అన్ని మునుపు జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి. నూతనమై అవ్వాల్సింది మనుషులు. మనుషులు హృదయాలు నూతనపరచబడాలి. అందరూ ఏకత్వంగా ఉండాలి. ఒకే మాట మీద కలిగి ముందుకు వెళ్ళాలి ప్రియమైన దేవుడు పిల్లలారా. కనుక ఆలోచించండి. దేవుడికి ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి సార్? కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయుష్నిచ్చింది దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చింది దేవుడు, మనల్ని పోషిస్తుంది దేవుడు, మనల్ని కాపాడుతుంది దేవుడు, నిన్ను రక్షిస్తుంది దేవుడు, నీ మార్గములు అన్నిటిలో ఆయన కాపాడుతున్నాడు. కనుక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా దేవుని మాటలు ప్రకటించాలి. అనేకులకి వెళ్ళి వాక్యాన్ని చెప్పి వారిని ఏమంటే దేవునిలో నడిపించే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఈ నూతన సంవత్సరం తండ్రి 2026 మొదటి నెలలో తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టారు. దాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి కొన్ని మాటలు తండ్రి నాయన మరి నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ మాటలు తండ్రి నాయన కొన్ని మాటలు లేఖనాల నుంచి ఆలోచించాం తండ్రి. విన్నాం మేము తండ్రి, విని విడిచిపెట్టకుండా ఈ నూతన సంవత్సరంలో తండ్రి మరి ఎక్కువగా మీ పని చేసే వారికి ఉండడానికి సహాయం చేయండి. కూడి వచ్చి మీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించమని తండ్రి మీ కొరకు నమ్మకంగా ఈ భూమి మీద మీకు ఇష్టంగా బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తలు ప్రకటించే గొప్ప భాగ్యాన్ని ఈ సంవత్సరం మాకు ఇంకా ఎక్కువగా ఇవ్వమని కోరుకుంటున్నాం. అనేక మంచి మంచి కార్యక్రమాలను తండ్రి మేము వారి పనులకి సహాయం చేయమని పిల్లలందరూ దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా రక్షకుడు మీ ప్రియకుమారుడు ప్రభు Jesus Christ నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం. మాకు తండ్రి. ఆమేన్.